వదినా, బ్యూటీ పార్లర్కి వెళ్దామా? ఫేస్ అంతా ఎలాగో అయిపోయింది.
సరే వెళ్దాం గాని బాబు ఎలాగా?
వదినా, ఏ సండే కూడా రెస్ట్ ఇవ్వరా నాకు? నీకు నీ తమ్ముడికి చాకరీ చేయాలని రాసిచ్చానా ఏంది?
ఇల్లేంట్రా ఇంత ప్రశాంతంగా ఉంది అనుకున్నాను లేదో అప్పుడే గొడవలు స్టార్ట్ చేశారు.
ఇదిగో అమ్మాయి, మాటలు మర్యాదగా మాట్లాడు.
నీకు మర్యాద ఇచ్చి నిన్ను నెత్తిన పెట్టి పూజించడానికి నేనేం ఊరికనే రాలేదు, లక్షలు లక్షలు పోసి వచ్చాను. ఆ, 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 ఆ.
చూడరా తమ్ముడు ఎన్ని మాటలు అంటుందో నన్ను.
చూడు బావా, నోటికొచ్చినట్టు వాగుతుంది.
ఎవరు వాగారో నాకు తెలుసులే.
ఏయ్ మాట్లాడకే నువ్వు, నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి నీ తిక్క తీరుస్తా.
బాబుని పట్టుకో బావా.
వసే వసే ఆగే, అమ్మని పిలుచుకొస్తానంటుంది.
అమ్మ.